రామగుండం పట్టణంలోని అంబేద్కర్ చౌక్ మసీద్ కార్నర్లో దివ్యాంగులను, వృద్ధులను కలిశారు తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర నియోజకవర్గ ఇన్ఛార్జ్ కుక్క గంగాప్రసాద్. అనంతరం వారితో మాట్లాడుతూ ఈ నెల పదమూడున హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో పద్మశ్రీ మందకృష్ణ మాదిగ తలపెట్టిన దివ్యాంగుల, వృద్ధుల, వితంతువుల భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని, రామగుండం నియోజకవర్గం నుండి కూడా పెద్ద ఎత్తున దివ్యాంగులు, వృద్ధులు, వితంతువులు తరలివెళ్లి సభను విజయవంతం చేయాలని కుక్క గంగాప్రసాద్ అన్నారు. గతంలో దివ్యాంగులకు రెండు వందల రూపాయల పెన్షన్ ఉన్నప్పటికీ అనేక పోరాటాలు చేసి దివ్యాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు, వృద్ధులకు, వితంతువులకు రెండు వేల పదహారు రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారంటే మందకృష్ణ మాదిగ చేసిన పోరాటాల వల్లనే మరవకూడదన్నారు. ప్రజా అవసరాలకు సరిపడా పెన్షన్ పెంచి ఇవ్వాలని దివ్యాంగులకు ఆరు వేల పదహారు రూపాయలు, వృద్ధులు, వితంతువులకు నాలుగు వేల పదహారు రూపాయలు చేయూత పెన్షన్ అందించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారని, దానికి మనవంతుగా మనమందరం మద్దతు తెలియజేయాలని తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ యువజన సంఘం రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కుక్క గంగాప్రసాద్ తెలియజేశారు.
రామగుండం పట్టణంలో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఏదైతే ఏదైతే మందకృష్ణ మాదిగ గారు దా- దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి సుదీర్ఘంగా పోరాటం చేస్తూ రెండు వందల రూపాయలున్న పెన్షన్ను ఐదు వందలకు వెయ్యి రూపాయలకు పెంచుతూ ఎన్నో ఉద్యమాలు చేసి ఈరోజు నాలుగు వేల రూపాయలు పెంచిన వరకు ఆయన కృషి చేశారు. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వంలో ఆరు వేల రూపాయల పెన్షన్ రావాలని చెప్పి, అలాగే వితంతువులు వృద్ధులకు నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ రావాలని చెప్పి మరో ఉద్యమాన్ని లేపారు. ఇప్పుడు దాన్ని మన మద్దతుగా ప్రతి ఒక్కరము రామగుండం నుంచి కూడా తరలి వెళ్ళి హైదరాబాద్లో జరిగే దివ్యాంగుల మహాగర్జనను విజయవంతం చేసి ఆయనకు మద్దతుగా నిలిచి వికలాంగులకు మరియు వితంతువులకు వృద్ధులకు పెన్షన్ పెరిగే విధంగా మన వికలాంగుల సత్తా, దివ్యాంగుల సత్తా చూపించాలని చెప్పి తెలియజేస్తూ అంబేద్కర్ సంఘం ఎప్పటికీ మీ మీ వెంట ఉంటుందని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై మందకృష్ణ మాదిగ.
కార్యక్రమంలో ఎస్కే జాఫర్, సుధమల్ల రామస్వామి, శంకర్, తిరుపతి, బుష్పాక రామచందర్, మల్లేష్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.